పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు, పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు, పోరాడతాం రైతు సోదరులకు న్యాయం జరిగేంత వరకు. రైతులు నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులు నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులకు నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం, రైతులను నట్టేట ముంచిన కూటమి ప్రభుత్వం.
బయట మళ్ళీ ఒకసారి మళ్ళీ మీడియా సమావేశానికి ముఖ్య కారణము రైతులు ఎవరైతే కష్టాలు ఎదుర్కొంటున్నారో ఆ ముఖ్య అంశం పైన ఇవాళ ప్రతిపక్షంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ గలం విప్పాలని నిర్ణయించుకుంది. చాలా సమస్యల పైన ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆరు నెలలు అయిపోయింది టీడీపీ పార్టీ. ఈ ఆరు నెలల్లో సూపర్ సిక్స్ ఏదైతే వాళ్ళు ఆరు హామీలని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఆ హామీల మీదనే విజయాన్ని సాధించారో ఆ హామీలకు ఎటువంటి దిక్కు లేకుండా పోయింది. ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఆ బడ్జెట్లో కూడా రైతులకి ఎటువంటి బడ్జెట్ని ఏదైతే ఈ సూపర్ సిక్స్లో ఒక భాగమైన రైతులకి పెట్టుబడి ఏదైతే మాట్లాడారో దాని గురించి ప్రస్తావన లేదు. ఈరోజు రైతులు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళకి జరిగిన లాభాలేంటి, టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళకి జరుగుతున్న నష్టం ఏంటి అని కూడా ఇవాళ వాళ్ళు బాధపడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో కూడా టీడీపీ పార్టీ రైతు రుణమాఫీ అని ఒక అబద్ధపు హామీతో ముందుకు వచ్చారు. అప్పుడు కూడా రైతు రుణమాఫీ పూర్తిగా చేయలేకపోయారు. మరొక్కసారి రెండు వేల ఇరవై నాలుగు కూడా అదేవిధంగా అందరినీ మభ్యపెడుతూ రైతులకు సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడికి వారికి ఆర్థిక సహాయం చేస్తానన్న టీడీపీ ప్రభుత్వం వచ్చాక ఇవాళ వారి గురించి పట్టించుకోవట్లేదు. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో నవరత్నాలు అని ఏవైతే హామీలు ఇచ్చారో, ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేసినప్పటి నుంచి జగనన్న ప్రభుత్వం ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళారు. ముఖ్యంగా మన దేశంలో రైతే రాజు అని, రైతుకి ఎన్ని ఏ విధంగా మనం కాపాడాలి, వాళ్ళని ఆదుకోవాలి అనుకుంటూ ముందుకి రావాల్సిన బాధ్యత ఉండాల్సిన మన దేశంలో హామీలు ఇచ్చి కూడా హామీలను నిలబెట్టుకోని పరిస్థితిలో ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉంది. అది నిజంగా శోచనీయంగా ఉంది. రైతుకు మద్దతు ధర లేదు, రైతు భరోసా కేంద్రాలను అసలు పట్టించుకోవట్లేదు. ఒకప్పుడు మా ప్రభుత్వంలో రైతు భరో రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులకి కావలసిన విధంగా వాళ్ళన్ని వాళ్ళకి కావలసిన ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఏదైనా సరే వారికి అందుబాటులో ఉండేలాగా మేము ఆ కేంద్రాలను పెట్టడం జరిగింది. జగనన్న పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే మాట ఇచ్చాడో, ప్రభుత్వం వచ్చాక పదమూడు వేల ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అంటే చెప్పిన దానికంటే కూడా ఎక్కువ చేయడం జరిగింది. ఈరోజు కనీస మద్దతు ధర కూడా రాని పరిస్థితుల్లో ఉన్నారు. అకాల వర్షాలు, అసలు వర్షాలు ఎప్పుడొస్తాయో తెలీదు, రావలసిన సమయానికి వర్షాలు రావు. ఇటువంటి పరిస్థితుల్లో రైతుకి ఒక పక్కన ఎక్కువ వర్షం వచ్చి పంట మునిగిపోవడం, ఇంకొక పక్కన వర్షాలు రాక వాళ్ళు పంట నష్టపోవడం, ఇలాంటి పరిస్థితుల్లో పంట కూడా వచ్చిన పంట కూడా రంగు మారి వారికి కనీస మద్దతు ధర కూడా రాని పరిస్థితుల్లో దళారీ వ్యవస్థ మళ్లీ మొదలైంది. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఎక్కడ పోవాలి? ఈరోజు వైఎస్ఆర్సీపీ ఆ బాధ్యతను చేపట్టి రైతుకి న్యాయం జరిగే విధంగా ఈరోజు పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం. ఇరవై వేలు ఏదైతే రైతుకి ఇస్తామన్నారో మరి అది ఇంతవరకు కూడా రైతుకి ఇవ్వడం జరగలేదు. కనీస మద్దతు ధర కూడా ఇవాళ ఎక్కడ కూడా లేదు. ఈ విధంగా చూస్తే రైతుల్ని నిజంగా ఓట్ల కోసమే వారిని వాడుకొని ఈరోజు అన్యాయం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు మా పార్టీ అధిష్టానం మా నేత, మా లీడర్ జగన్మోహన్ రెడ్డి అన్న పిలుపు మేరకు మేమందరం కూడా రైతుల తరఫున కలెక్టరేట్కు వెళ్ళి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇస్తామన్న సూపర్ సిక్స్లోని ఒక హామీని ఇరవై వేల రూపాయలు రైతులకి ఇవ్వాల్సిందిగా ఆ ది వినతి పత్రాన్ని కలెక్టర్కి అందించాలని ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా పదమూడవ తేదీన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయిన కర్నూల్లో మేమందరం కూడా ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేసి రైతులకి అండగా ఉండాలి ప్రభుత్వం అని ఆ విన్నపాన్ని ఇవ్వదలుచుకున్నాము. మరి దాని సందర్భంగా ఇవాళ మేము పోస్టర్స్ కూడా రిలీజ్ చేస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి పోరుబాట నిర్ణయం తీసుకోవాల్సిన అంత అవసరం ఉందంటారా రాష్ట్రానికి?
ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది అంటే, పరిపాలనకి కొత్తగా ఉన్న వాళ్ళు వచ్చి ఆరు నెలలు అయింది అంటే మేము కూడా అర్థం చేసుకోండి. రాష్ట్రం విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని వాళ్ళే చేపట్టారు. వాళ్ళకి అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఏంటి అని తెలుసు. ఆ తర్వాత మాకు అవకాశం వచ్చింది. అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం. మేము దిగే నాటికి కూడా ఫండ్స్ ఎన్ని ఉన్నాయి అనేది మాకు తెలుసు. వాళ్ళు దిగి వెళ్ళిపోయేటప్పుడు అసలు ఖజానాలో ఫండ్స్ లేవు. మేము దిగి వెళ్ళిపోయేటప్పుడు ఏడు వేల కోట్లు ఖజానాలో ఉన్నాయి. ఆ ఎక్స్పీరియన్స్ పార్టీ ఏదైతే మేము ఎక్స్పీరియన్స్ పీపుల్ అని చెప్పుకుంటారో, మాకు అనుభవం ఉంది అని చెప్పుకునే పార్టీ వచ్చింది కాబట్టి ఆరు నెలల సమయం సరైన సమయం అని అనుకుంటున్నాం. అకాల వర్షాలు కానీ అనుకోని డిజాస్టర్ ఏదైనా వచ్చినప్పుడు ప్రభుత్వంగా సహాయం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం ఏదైతే సహాయం అందించాలో, ఏదైతే బాధ్యతను వాళ్ళు తీసుకోవాలో ఆ బాధ్యతను వాళ్ళు విస్మరించారని మేము చెప్తున్నాం.
విద్యుత్ ఛార్జీల పైన మేడం జగన్ ప్రభుత్వం.
ఛార్జీలు ఏవైతే పెరుగుతున్నప్పుడు వచ్చిన అప్పుడు ఆ ప్రభు అప్పుడు అపోజిషన్లో ఉన్న టీడీపీ ఏదైతే అన్నారో, మేం ప్రభుత్వంలోకి తిరిగి వస్తే మీకు ఛార్జీలను పెంచమని ప్రజలకు మాట ఇచ్చి మరీ ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు ఆరు నెలల్లోనే మళ్ళీ రెండు సార్లు పెంచడం సమంజసమా అని మిమ్మల్ని అడుగుతున్నాను.